సెంట్రల్ లైబ్రరీ సెంట్రల్ లైబ్రరీ గురించి గౌరవ సభ్యులు కూడా ప్రసాద్ గారు పోయిన సమావేశాల్లో ప్రస్తావించారు ఒక సందర్భంలో దానికోసం దీక్ష సుమారుగా నూట యాభై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని మేము అంచనా వేసాం ఎందుకంటే మీరు కోరినట్టు వరల్డ్ క్లాస్ లైబ్రరీ కట్టారు కేవలం మన రాష్ట్రంలో కాదు మన దేశంలో ఎక్కడ లేని విధంగా వరల్డ్ క్లాస్ లైబ్రరీ ఉండాలి కేవలం ఇన్ఫ్రాస్ట్రక్చరే కాదు మనకు కావాల్సిన మాన్యుస్క్రిప్ట్స్ కూడా మనకు చాలా ఉన్నాయి అధ్యక్ష అవన్నీ కాపాడాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది కనుక చేయాలని నిర్ణయం తీసుకున్నా టీజీ భరత్ గారు నేను ఇట్లానే సింగపూర్ లో మాట్లాడుతున్నప్పుడు ఆయన పర్సనల్ గా తీసుకుని శోభా డెవలపర్స్ అని వరల్డ్ వైడ్ వాళ్ళు ఉన్నారు అధ్యక్ష వాళ్ళు యాక్చువల్ ఆంధ్రాకి సంబంధం లేని వారు బట్ వాళ్ళు ముందుకు వచ్చి మీ రాష్ట్రం మంచి లైబ్రరీ చేస్తుందని మేము విన్నాము అని వంద కోట్ల రూపాయలు శోభా రోజు ఆంధ్ర రాష్ట్రానికి వాళ్ళ డబ్బులు ఇష్టం కూడా జరిగింది ఇది వచ్చే నాలుగు సంవత్సరాలు మేము ఖర్చు పెడతాం మిగతా డబ్బులు రాష్ట్ర ప్రభుత్వము దాతలు జోడించి ఒక వరల్డ్ క్లాస్ లైబ్రరీ ఏర్పాటు చేస్తామని ఈ సభ నేను మీకు హామీ ఇస్తున్నా ఈ రోజు నుంచి కరెక్ట్ గా ఇరవై నాలుగు నెలలు టార్గెట్ పెట్టుకుని గౌరవ స్పీకర్ గారి సమక్షంలో ఓపెనింగ్ కూడా చేద్దామని గౌరవ సభ్యులకి నేను తెలియజేస్తున్నాను